నమస్తే, welcome to Ayushman Bhava. Retroperitoneal మరియు పెల్విక్ సార్కోమా అంటే ఏంటి? కండరాల క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి? కీమోథెరపీ మరియు రేడియేషన్ పాత్ర ఎలా ఉంటుంది? కడుపు వెనక మరియు పెల్విక్ భాగంలో క్యాన్సర్ ట్రీట్మెంట్ పై పద్ధతులను వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Medicover hospitals doctor Ajay Varun Reddy. Doctor గారితో మాట్లాడదాం. ఈ డిసీజ్ కి సంబంధించి మరిన్ని సలహాలను, సూచనలు తెలుసుకుందాం. Hello doctor, welcome to our studio.
Hello అండి.
డాక్టర్, అసలు ఈ సార్కోమా అంటే ఏంటి? దీనివల్ల వచ్చే ప్రభావం ఏంటి? ఏ డిసీజ్?
సో సార్కోమాస్ అంటే క్యాన్సర్లో ఒక వేరియంట్ అనుకోవచ్చు.
ఓకే
జనరల్గా మనం తెలుగులో క్యాన్సర్స్ క్యాన్సర్స్ అంటూ ఉంటాం, కానీ డాక్టర్స్ దాని గురించి ఆలోచించినప్పుడు జనరల్గా కార్సినోమాస్ అంటూ సార్కోమాస్ అంటూ టూ బ్రాడ్ కేటగిరీస్గా డివైడ్ చేస్తాం.
ఓకే
క్యాన్సర్స్లో కార్సినోమా అంటే మన లైనింగ్ లేయర్స్లో, అంటే తోలు పైన ఉండేటివి, మన మౌత్లో ఉండేటువంటి లైనింగ్, స్టమక్లోని లైనింగ్, ఇంటెస్టైన్లో లైనింగ్, ఈ లైనింగ్ లేయర్స్లో వచ్చేటువంటి క్యాన్సర్స్ని క్యా కార్సినోమాస్ అంటారు. అదే మనకు మజిల్స్లో కానీ, బ్లడ్ వెసిల్స్లో కానీ, బోన్స్లో కానీ, లేదంటే ఫ్యాట్ టిష్యూలో కానీ వచ్చేటువంటివి సార్కోమాస్ అంటారు. ఇది general పబ్లిక్కి అంత డిఫరెన్స్ తెలియడం అంత ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఈ నడుమధ్య టెస్టింగ్స్ అనేటివి చాలా ఎక్కువ అయిపోయాయి.
okay అవును,
ల్యాబ్స్కి వెళ్తూ ఉంటారు, డాక్టర్ గారి దగ్గరకు వచ్చే ముందే స్కానింగ్ కూడా అయిపోతుంది, బయాప్సీలు కూడా అయిపోతుంది, డయాగ్నోసిస్ కూడా వచ్చేసి ఉంటుంది. సో ఈ డయాగ్నోసిస్ అనేది కొంతమంది క్యాన్సర్స్ అని చెప్తారు, కొంతమంది కార్సినోమాస్ అంటారు, కొంతమంది సార్కోమాస్ అంటారు. సో సార్కోమాస్ అనేది ఒక వేరియంట్ ఆఫ్ క్యాన్సర్ అనుకోవచ్చు. అది ప్రతి ఒక్క బాడీ ఆర్గాన్లో డిఫరెంట్ డిఫరెంట్ సార్కోమాస్ కూడా రావచ్చు. మనం ఇవాళ మాట్లాడుకునేటువంటి స్పెసిఫిక్ సబ్ టైప్ ఏంటంటే retroperitoneal and pelvic sarcomas.
Okay. అంటే లక్షణాలు మనం ఏదైనా గుర్తించవచ్చా ఈ సార్కోమాకి సంబంధించి?
జనరల్గా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాన్సర్కి ఒక లక్షణం అంటూ ఏమీ ఉండదు, ఒక కారణం అంటూ ఏముండదు, ఒక ఆర్గన్ అంటే ఒక దగ్గరే రావాలని ఏముండదు. హెడ్ టు టో ఎక్కడైనా రావచ్చు, ఏ ఏజ్ గ్రూప్లో అయినా రావచ్చు, ఎటువంటి సిమ్టంలో అయినా ప్రజెంట్ కావచ్చు. కానీ మనకు కొన్ని టెల్టేల్ సైన్స్ అంటే కొన్ని బేసిక్ థింగ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. మన జనరల్ డే టు డే యాక్టివిటీస్లో కానీ ఏదన్నా మార్పు వచ్చిందనుకోండి, ఆ మార్పు ఒక ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్ లేదంటే one month two months persist అవుతూ ఉందంటే ఖచ్చితంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. మీరు ఒకే ఒక సిమ్టమ్ కోసం వెయిట్ చేస్తూ ఉండకండి, ఎందుకంటే పక్కనింటి వాళ్ళకు వచ్చిన క్యాన్సర్ డిఫరెంట్గా ఉండొచ్చు. కొంతమందికి స్టమక్ క్యాన్సర్ అనుకోండి, బ్లడ్ వామిట్ రావచ్చు. అదే బోన్కి వచ్చేటువంటి క్యాన్సర్స్లో బోన్ స్వెల్లింగ్ ఉండొచ్చు, మజిల్స్లో వచ్చేటువంటి క్యాన్సర్లో మజిల్ స్వెల్లింగ్ ఉండొచ్చు. రెక్టమ్ క్యాన్సర్ అంటే పెద్ద పేగులో చివరి భాగంలో వచ్చేటప్పుడు టాయిలెట్కి వెళ్ళినప్పుడు బ్లడ్ రావచ్చు. సో ప్రతి ఒక్క క్యాన్సర్లో డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్ అనేటివి ఉంటాయి. కానీ ఈ రెట్రోపెరిటోనియల్ అండ్ పెల్విక్ సార్కోమాస్లో మెయిన్ సిమ్టమ్ వచ్చేటి స్వెల్లింగే అంటారు.
Okay
so కడుపు ఉబ్బరిస్తుంది. మన నార్మల్గా ఒక ఫ్లాట్ అబ్డమెన్ ఉండే వాళ్ళకి స్లోగా ప్రోగ్రెసివ్లీ మెనీ మంత్స్ పెద్దగా కడుపు కావచ్చు. వారేమనుకుంటారు వెయిట్ గెయిన్ వల్ల అవుతుందని, ఎప్పుడు స్కాన్ చేయించుకుంటారు, డాక్టర్ దగ్గర వెళ్ళకపోయి ఉండొచ్చు. అది స్లోగా పెరుగుతుంది, అది ఫ్యాట్ గడ్డలోనే పెరుగుతూ ఉండొచ్చు, కానీ స్లోగా పెరుగుతూ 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 మొత్తం అబ్డమెన్ని కూడా ఆక్యుపై చేసేటువంటి సిచ్యువేషన్స్ మేము చూసాం.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ మా దగ్గరికి కొంతమంది రెట్రోపెరిటోనియల్ సార్కోమాస్ అంటే కడుపులో ఉండేటువంటి వెనక భాగంలో ఫ్యాట్, మజిల్, బ్లడ్ వెసల్స్ అన్నీ ఉంటాయి. అక్కడ నుంచి ఎక్కడైనా క్యాన్సర్ సెల్ స్టార్ట్ అయ్యి పెద్దగా కావచ్చు. ఇది మా దగ్గరకు వచ్చేటప్పటికి ఈ స్వెల్లింగ్ అనేది వారికి ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎన్ని నెలల నుంచి ఉంది వాళ్ళకు కూడా గుర్తుండదు.
okay
మేము స్కాన్ చేసేటప్పటికి మొత్తం కడుపు ఈ పెద్ద గడ్డతో ఆక్యుపై అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసాము. In fact that is very common in retroperitoneal sarcomas. So అప్పుడు ఏమవుతుందంటే వారు ఫుడ్ తీసుకున్నప్పుడు ఇంతకు ముందు ఎక్కువ తినేవాళ్ళం సార్, ఇప్పుడు కొంచెం తక్కువ తింటున్నాం, బహుశా ఏజ్ వల్లనేమో లేదంటే వేరే కారణాల వల్ల అనుకుంటారు. స్కాన్ చేసినప్పుడు తెలుస్తుంది అన్ని ఆర్గన్స్ని పుష్ చేసుకుంటూ ఒక పెద్ద గడ్డ ఉంటుంది. అందుకనే మీరు న్యూస్లో చూస్తూ ఉంటారు, doctors remove ten K G tumours, twenty K G tumours, mostly they are some sort of sarcomas in the abdomen.
yes. అంటే డాక్టర్ ఇది చాలా డేంజర్. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే లక్షణాల్ని కూడా కనిపెట్టలేని సిచ్యువేషన్. సో అంటే అసలు ఎలాంటి క్లూ కూడా ఉండదా బాడీ? అంటే స్టమక్లో పెయిన్ కానీ ఎలాంటి బాడీ ఏం తెలియచేదా?
ఖచ్చితంగా ఉంటుంది, కానీ మనం ఇగ్నోర్ చేస్తాం. మనం ఎలా ఉంటామంటే డైలీ లేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి, దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏదో పనులు చూసుకోవాలి, పండుకోవాలి.
Okay,
సో ఒక స్లైట్ మార్పు తెలిసిందనుకోండి, మనం తిన్నప్పుడు ఫుల్ అనిపిస్తోంది, లేదంటే కొంచెం హెవీనెస్ అనిపిస్తోంది, అంత నార్మల్గా అనిపించట్లేదు, అంతే సిమ్టమ్ అంతే. ఫీవర్ ఉండదు, లేదంటే ప్రాబ్లం ఏముండదు, బ్లీడింగ్ ఉండదు, ఏముండదు. అలారం సైన్స్ ఉన్నప్పుడు అందరూ వెళ్తారు డాక్టర్ గారి దగ్గరికి. ఫీవర్ ఉంది, చాలా నీరసం ఉంది, సడన్గా కాన్షియస్నెస్ కూలిపోయారు, లేదంటే ఫిట్స్ వచ్చాయి, అటువంటి వాటికి వెళ్తారు.
yes
కానీ సటిల్ చేంజెస్ అంటే మనకు తిన్నప్పుడు కొంచెం ఫుల్ అనిపిస్తోంది, ఇది వరకు లాగా అనిపించట్లేదు, కడుపు కొంచెం ఉబ్బరంగా అనిపిస్తుంది, అటువంటి సిమ్టమ్స్కి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఏదో ఒక టెస్ట్ రాస్తారు అని చెప్పి చాలామంది వెళ్ళరు. కానీ మా దగ్గరకు వచ్చినప్పుడు అయితే అడిగినప్పుడు, అవును డాక్టర్ గారు సిక్స్ మంత్స్ నుంచి మాకు ఈ ప్రాబ్లం ఉంది, కానీ ఏం కాదులే అనుకున్నాము, ఇప్పుడు వచ్చాము అనుకుంటా. సో మీరు చెప్పినట్లు సిమ్టమ్స్ అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ ఈ సిమ్టమ్స్ వేగ్గా ఉంటాయి, మైల్డ్గా ఉంటాయి, చాలా రోజుల వరకు కూడా ఉండొచ్చు. సో మనమేం గుర్తుపెట్టుకోవాలంటే త్రీ టు ఫోర్ వీక్స్ వరకు ఏదైనా సిమ్టమ్ పర్సిస్టెంట్గా ఉందనుకోండి, ఇప్పుడు రెట్రోపెరిటోనియల్ సార్కోమాస్ అంటే కడుపులో ఉండేటువంటి వెనక భాగంలో వస్తాయి. దానికి మీకు చెప్పినట్లు మన కడుపు ఉబ్బరిస్తుంది, మనం తిన్న ఆహారం నార్మల్గా జీర్ణం కాదు, మనకు కొంచెం ఈజీగా వెయిట్ గెయిన్ అనిపిస్తూ ఉంటుంది, కానీ అలసట అనిపిస్తూ ఉంటుంది.
బాడీలో ఉండేటువంటి శరీరంలో వేరే పార్ట్స్ అన్నీ థిన్గానే ఉంటాయి, కానీ ఓన్లీ అబ్డమెన్ అనేది ప్రొట్రూడ్ అవుతుంటుంది. ఇవి సిమ్టమ్సే. కానీ డాక్టర్ గారి దగ్గరకు వెళ్తే ఏదైనా టెస్ట్ రాస్తారేమో, అన్నెసరీ థింగ్స్ డయాగ్నోజ్ అవుతామని రారు. సో వాళ్ళని బ్లేమ్ చేయడానికి కూడా లేదు, because drastic symptoms ఏదైనా ఉంటే ఖచ్చితంగా వస్తారు. ఇటువంటి మైల్డ్ సిమ్టమ్స్ గుర్తించడం కష్టం. ఏదైనా అల్ట్రాసౌండ్ జనరల్ హెల్త్ చెకప్లో చేసినప్పుడే బయటపడుతుంది. అందుకనే ఇప్పుడు ఈ నడుమద IT companies అందరూ ఇయర్లీ హెల్త్ చెకప్స్ అని చేస్తున్నారు.
ఎస్
చాలా వరకు ఒక్కోసారి అనవసరం అయినా కానీ యంగ్ పేషెంట్స్లో అట్లీస్ట్ ఒక థౌజండ్ పేషెంట్స్లో ఒకరికైనా అర్లీగా డిటెక్ట్ అయితే ట్రీట్మెంట్ అనేది బాగా చేయడానికి ఉంటుంది.
ఓకే, అంటే ఈ రెట్రో పెరిటోనియల్ సార్కోమా అనేది ఓన్లీ అల్ట్రాసౌండ్తోనేనా, బ్లడ్ టెస్ట్తో కూడా ఏదన్నా బయటపడే ఛాన్స్ ఉంటుందా డాక్టర్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సినది ఏంటంటే ఈ స్పెసిఫిక్ ఎంటిటీ సార్కోమా అనేది కొంచెం రేర్.
ఓకే
నార్మల్గా ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్సే సార్కోమాస్.
ఓకే
అందులో రెట్రోపెరిటోనియల్ సార్కోమాస్ అనేటివి ఇంకా రేర్. సో అన్ని క్యాన్సర్స్ని కన్సిడర్ చేస్తే ఇది వన్ టు టూ పర్సెంటే. అయినా కానీ దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఈ నడుమతో టెస్టింగ్స్ ఎక్కువైపోయాయి. అల్ట్రాసౌండ్ కానీ సిటీ స్కాన్ కానీ చాలా ర్యాంపెంట్గా ఇన్ని చిన్న చిన్న విలేజెస్లో టౌన్స్లో కూడా చేస్తూ ఉన్నారు. రేడియాలజిస్ట్ మనకు డయాగ్నోసిస్ కూడా ఇచ్చేస్తున్నారు, సార్కోమా ఉన్నట్లుంది లేకపోతే గడ్డ ఉన్నట్టుంది. ఈ డయాగ్నోసిస్ నార్మల్గా ఫస్ట్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు డౌట్ వచ్చినప్పుడు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేసిన తర్వాతనే తెలుస్తుంది. కానీ చేసిన తర్వాత చాలామంది పేషెంట్స్కి ఎటువంటి స్పెషలిస్ట్ దగ్గరకు వెళ్ళాలి తెలియదు.
అవును,
That is the reason why we're talking about this. క్యాన్సర్స్లో common variants ఉన్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్స్, ఓవేరియన్ క్యాన్సర్స్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అందరికీ తెలుసు. నార్మల్గా బ్రెస్ట్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్ ఉంటే ఫస్ట్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, దాని తర్వాత గైనకాలజిస్ట్ ఆంకాలజిస్ట్ దగ్గరకు రెఫర్ చేస్తారు. సార్కోమా అనేటువంటి వర్డ్ చూసినప్పుడు చాలామందికి తెలియదు ఎక్కడికి వెళ్ళాలి.
తెలీదు.
వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్నో లేదంటే లోకల్ ఫిజిషియన్ను అడుగుతారు. వారికి కూడా ఒక్కోసారి ఐడియా ఉండదు. రెట్రోపెరిటోనియల్ సార్కోమా మేము ఎంబీబీఎస్లో చదువుకున్నప్పుడు కూడా చాలా రేర్ సిచ్యువేషన్. దాని తర్వాత జనరల్ సర్జరీ చేసేటప్పుడు కూడా నేను చూసింది లేదు. ఓన్లీ ఆంకాలజీ ట్రైనింగ్ టైంలో ప్లస్ ఆంకాలజీ సర్జరీలో ట్రైన్ అయిన తర్వాత ప్లస్ జనరల్ ప్రాక్టీస్కి వచ్చిన తర్వాత అండ్ that పెద్ద పెద్ద సెంటర్స్లో ప్రాక్టీస్ చేసినప్పుడే వేరే చోటు నుంచి చిన్న ప్లేసెస్లో ఈ సర్జరీస్ అన్నీ జరగవు కాబట్టి they keep referring. So knowledge gap అనేది చాలా ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే cancer is only one thing అనేది. It is not. So many sub types ఉన్నాయి. కొంతమందికి ఆ వర్డ్ చూసినప్పుడు అది క్యాన్సర్ అని కూడా తెలియదు. సార్కోమా అంటే దీంట్లో క్యాన్సర్ అని రాయలేదు కదా, ఇది క్యాన్సర్ కాకపోవచ్చు అంటారు. No, sarcoma also is a type of cancer. Retroperitoneum అంటే అందరూ స్టమక్ వినింటారు, లివర్ వినింటారు, ప్యాంక్రియాస్ వినింటారు.
ఎస్,
రెట్రోపెరిటోనియం అంటే ఏంటి, ఎక్కడుంది అది, తలలో ఉందా లేకపోతే కడుపులో ఉందా తెలియదు. రెట్రోపెరిటోనియం అంటే పెరిటోనియం అంటే మన కడుపులో ఉండేటువంటి అన్ని ఆర్గన్స్ని కవర్ చేస్తున్నటువంటి ఒక లేయర్ పెరిటోనియం అంటారు. రెట్రో అంటే దానికి వెనకాల ఉండే భాగం. మన కిడ్నీస్, ప్యాంక్రియాస్, హార్ట్ నుంచి వచ్చేటువంటి పెద్ద బ్లడ్ వెసల్స్ అనేటివి మన కడుపులో ఫ్రంట్ భాగం ఒక కవచం లాగా దానికి, సో వెనక భాగంలో దాగి ఉన్నాయి. సో ఆ రెట్రోపెరిటోనియం అన్న ఏరియా అనేది కొంచెం డిఫికల్ట్ యాక్సెస్ ఏరియా. మన జనరల్గా సర్జరీ చేసినప్పుడు కూడా చాలా ఈజీగా యాక్సెస్ కాదు. చాలామంది స్పెషలిస్ట్ ఈ ఏరియాలో ట్రైన్ కూడా అయి ఉండరు. Why we are speaking is ఇది ఒక రేర్ క్యాన్సర్ అయినా కానీ దీనికి స్పెసిఫిక్గా స్పెషలిస్ట్ ఉన్నారు. ఆంకాలజిస్ట్లో కూడా అందరూ చేయట్లేదు ఇది. There are very few centers which are catering to this. And ఇటువంటి డయాగ్నోసిస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా హయ్యర్ సెంటర్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటేనే your outcomes are much better.
Okay doctor, అంటే ఈ రెట్రో పెరిటోనియల్ పెల్విక్ సార్కోమా ఈ క్యాన్సర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి అసలు ఇది అటాక్ అవ్వడానికి రీజన్ ఏంటి, కారణాలు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ అన్ఫార్చునేట్లీ వీటికి మనం commonly recognized factors like smoking, alcohol అనేది వీటికి వర్తించదు.
ఓకే
మోస్ట్లీ ఇవి వచ్చే పేషెంట్స్ హెల్తీ పేషెంట్సే ఉంటారు, ఫిట్ వాళ్ళే ఉంటారు, ఏ హ్యాబిట్స్ మోస్ట్లీ ఉండవు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికి మనకు ఆ రీజన్స్ తెలియవు, కానీ ప్రాబబ్లీ ఫ్యూచర్లో తెలుస్తూ ఉండొచ్చేమో because of some factors. కానీ మెయిన్లీ చెప్పదలుచుకునేది ఏంటంటే ఇది డైరెక్ట్గా లైఫ్ స్టైల్ రిలేటెడ్ చేంజెస్ కానీ స్మోకింగ్, ఆల్కహాల్ రిలేటెడ్ క్యాన్సర్స్ అయితే కాదు. రొటీన్గా నార్మల్గా మన సెల్స్లో జరుగుతున్నటువంటి చేంజెస్ వల్ల బై యాక్సిడెంట్ ఇది ఫామ్ కావచ్చు. మోస్ట్ కామన్లీ మన రెట్రోపెరిటోనియంలో ఉండే ఫ్యాట్ భాగంలో ఆ ఫ్యాట్ సెల్స్ అనేది క్యాన్సరస్ సెల్స్గా మారి రెట్రోపెరిటోనియల్ లైపోసార్కోమాస్ అంటారు. సో దానికి స్మోకింగ్కి ఆల్కహాల్కి ఏం రిలేషన్ లేదు. అదేవిధంగా చిన్న చిన్న బ్లడ్ వెసల్స్లో ఉండేటువంటి లైనింగ్లో ఉండేటువంటి మజిల్లో రావచ్చు, అది లయోమయోసార్కోమా అంటారు. దానికి కూడా స్మోకింగ్, ఆల్కహాల్, బ్యాడ్ హ్యాబిట్స్కి ఏం సంబంధం లేదు. ఇంకోటి జెనెటిక్ పరంగా చూసుకున్నా కానీ చాలా తక్కువ క్యాన్సర్స్ ఇవి జెనెటిక్ రూపంలో కూడా స్ప్రెడ్ అవుతాయి. సో మోస్ట్లీ ఇవి న్యాచురల్గా మన బాడీలో వచ్చేటువంటి చేంజెస్ వల్ల వస్తూ ఉంటాయి. ఆ చేంజెస్కి ఒక కారణం అంటూ లేదు. మన పుట్టుక నుంచి తర్వాత లేటర్ లైఫ్లో చిన్న చిన్న కెమికల్ అడిషన్స్ వల్లనో లేదంటే చిన్న చిన్న life style things which we don't realize, ఇంకా సైన్స్ కూడా గుర్తించినటువంటి ఫ్యాక్టర్స్ వల్ల ఇది వస్తూ ఉండొచ్చు. సో చెప్పాలంటే లంగ్ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ లాగా హార్డ్ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా లేవు దీనికి.
ఓకే అంటే ఈ డిసీజ్కి మీరు చూసిన పేషెంట్స్లో ఏం చెప్తున్నారు? అంటే వాళ్ళు ఎప్పుడు రియాక్ట్ అయ్యారు దీనికి సంబంధించి? మీరు చెప్పారు గడ్డల్లాగా వస్తుంటాయి దీనికి సంబంధించి అని చెప్పారు కదా, సో మీ ఎక్స్పీరియన్స్లో మీ కేసుకి సంబంధించి ఏదైనా చెప్తారా?
చాలామంది నా దగ్గరికి ఈ క్యాన్సర్ స్పెసిఫిక్లీ రెట్రోపెరిటోనియల్ క్యాన్సర్స్ కానీ పెల్విక్ సార్కోమాస్ కానీ ఎలా వస్తూ ఉంటారంటే స్మాల్ టౌన్స్లో ఏదో కారణంగా అల్ట్రాసౌండ్ చేస్తూ ఉంటారు. ఆ అల్ట్రాసౌండ్లో సోనాలజిస్ట్ పెద్ద గడ్డ ఉంది అని డిటెక్ట్ చేసి సిటీ స్కాన్ కూడా చేస్తూ ఉంటారు. ప్లస్ ఆ టౌన్లో ఉండేటువంటి సర్జన్స్ కానీ ఫిజిషియన్స్ కానీ ఫస్ట్ అందరి దగ్గర చూసి సర్జరీ కుదరదు, పెద్ద ప్రాబ్లం ఏదో ఉన్నట్టుంది, బ్లడ్ వెసిల్స్కి అంతా అతుక్కొని ఉంది, మల్టిపుల్ ఆర్గన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, మీకు ఇంకేం ఆప్షన్స్ లేనప్పుడే వస్తారు. కానీ దీంట్లో గుర్తు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాపర్గా ప్లాన్ చేసి ఒక టీమ్ ఎఫర్ట్తో సర్జరీ పాసిబుల్ అయితే సర్జరీ ఆఫర్ చేస్తే వీళ్ళకి అవుట్కమ్స్ చాలా బాగున్నాయి. సో ఏంటంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. ఇప్పుడు నార్మల్గా స్టమక్ క్యాన్సర్ని స్టమక్ కట్ చేస్తే సరిపోతుంది, intestine క్యాన్సర్ని ఇంటెస్టైన్ కట్ చేసి జాయిన్ చేస్తే సరిపోతుందని మోస్ట్ డాక్టర్స్కి తెలుసు.
Yes
కానీ రెట్రోపెరిటోనియం ఎటువంటి ఆర్గన్ అంటే పక్కనే కిడ్నీ కూడా ఉంటుంది, స్టమక్ కూడా ఉంటుంది, పెద్ద పేగు కూడా ఉంటుంది, ప్లస్ మన హార్ట్ నుంచి వచ్చేటువంటి పెద్ద బ్లడ్ వెసల్స్ కూడా ఉంటాయి. ఇన్ని ఆర్గన్స్ మధ్యలో ఉండేటువంటి ట్యూమర్ స్కాన్లో కనిపించినప్పుడు నార్మల్గా చాలామంది లోకల్ డాక్టర్స్ కూడా ఎటువంటి సర్జన్స్ దగ్గరకు పంపించాలి, ఎక్కడ ట్రీట్మెంట్ అవుతుందని వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి.
ఎస్
వీటికి మెయిన్లీ ఆంకాలజీ స్పెషలైజ్ సెంటర్స్కి వెళ్ళాలి. ఆంకో సర్జన్ని కలిసినప్పుడు వారు టీమ్ ఎఫర్ట్ పెట్టి ఒకవేళ అవసరం ఉంటే పక్కన ఆర్గన్స్ స్ప్రెడ్ అయితే ఆ ఆర్గన్స్ని కూడా రిసెక్ట్ చేసి ప్రాపర్గా రీకన్స్ట్రక్ట్ చేసి, ఒకవేళ బ్లడ్ వెసిల్ అంటే పెద్ద రక్తనాళాలను కూడా ఇన్ఫిల్ట్రేట్ చేస్తుంటే అది కూడా కట్ చేసి జాయిన్ చేసేటువంటి స్కిల్ మన దగ్గర ఉంది ఇప్పుడు. సో హ్యావింగ్ సెడ్ that, ఇది కామన్గా డయాగ్నోజ్ అవుతుంది కానీ పేషెంట్స్ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు తెలియట్లేదు. నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా that is the same story. ఆరు నెలల ముందే చూశారు సార్, చాలా డాక్టర్స్ దగ్గరకు వెళ్ళాము, ఇది సర్జరీ అసలు ఫీజిబుల్ కాదు అని చెప్పారు. వచ్చిన తర్వాత usually we plan a major surgery in them. It takes around five to six hours surgery complete చేయడానికి. But usually most of them if you plan a good surgery అంటే they get discharge well.
Okay doctor, Kurnool నుంచి కాలర్ జాయిన్ అవుతున్నారు, వీరభద్రయ్య గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారండి, మాట్లాడండి, మీ సమస్య ఏంటో
ఓకే ఓకే
మాట్లాడండి డాక్టర్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నమస్తే.
మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమ మేడం నమస్తే మేడం.
యా చెప్పండి.
Madam okay
మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి ఫోన్లో డాక్టర్తో మాట్లాడండి వీరభద్రయ్య గారు.
సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ సార్ మా మా అక్క కొడుకు సార్ క్యాన్సర్ ఉందని మనం కీమో రెండు మూడు నాలుగు సార్లు ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత కూడా ఆ పిల్లోడికి ఆ వామిటింగ్స్ ఎక్కువ రావడము, దానివల్ల చాలా సఫర్ అయ్యి బాడీ సహకరించక ఇబ్బంది పడుతున్నాడు సార్.
ఓకే
మూడు నాలుగు సార్లు కీమో ఇచ్చిన తర్వాత కూడా బాడీ సహకరించక ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు ఆ పిల్లోడు ఏమనుకుంటున్నాడు అంటే హోమియో ద్వారా ఏమైనా ట్రీట్మెంట్ బాగుంటుందేమో అని అనుకుంటున్నాడు సార్.
ఓకే
అదైతే ఇట్లా ఏమి వామిటింగ్స్ రావు ఏమి రాదు అని, దానివల్ల ఏమన్నా బెనిఫిట్ ఉంటుందా అని మాకు డౌట్ వచ్చి ఫోన్ చేస్తాం సార్.
ఓకే
ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మీరు చెప్తున్నారు చాలా రిస్క్, ఈ క్యాన్సర్ వచ్చిందంటే ట్రీట్ చేయడం కూడా చాలా రిస్క్తో కూడుకున్న పని అని చెప్తున్నారు కాబట్టి.
లేదు, స్పెషలైజ్ సెంటర్స్లో ట్రీట్మెంట్ పొందకపోతే అప్పుడు పార్షియల్ ట్రీట్మెంట్ కానీ, పార్షియల్ ఎక్సిషన్ కానీ, లేదంటే సర్జరీ అయ్యేటువంటి పేషెంట్స్ని అన్నెసరీ కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ సబ్జెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఓకే,
కానీ ఇది గుర్తించి ఇది ఒక ఫార్మ్ ఆఫ్ క్యాన్సర్, ఇది ఒక స్పెషలైజ్ సెంటర్ దగ్గరికే వెళ్ళాలి, సర్జన్ ఎక్స్పీరియన్స్ చూసుకొని వెళ్ళాలి అని తెలిసినప్పుడు usually outcomes are much much better.
అంటే డాక్టర్ దీనికి కీమో కూడా ఉంటుందా అన్ని క్యాన్సర్స్ లాగా, లేదంటే అసలు ఈ సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంది కదా, సో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
So mainly retroperitoneal and pelvic సార్కోమాస్కి surgery is the mainstay of treatment.
Okay.
So ninety to ninety five percent పేషెంట్స్కి మేము ఆఫర్ చేసేది సర్జరీనే, if surgery is feasible. So ఆ సర్జరీ అన్నది స్మాల్ సర్జరీ నుంచి సుప్రా మేజర్ సర్జరీ వరకు వెళ్ళొచ్చు. కానీ సర్జరీ ఫీజిబుల్ అయితే surgery is the main treatment. Chemotherapy and radiation అనేది చాలా తక్కువ మందిలో, అది కొన్ని రేర్ సిచ్యువేషన్స్లోనే ఆఫర్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది ఫ్యాట్కి లేదంటే మజిల్కి లేదంటే బ్లడ్ వెసల్కి సంబంధించిన క్యాన్సర్ సార్కోమాస్ అనేటివి కీమో అండ్ రేడియో రెసిస్టెంట్ ఉంటాయి. అంటే కీమోథెరపీకి రేడియేషన్కి అంత ఈజీగా లొంగవు. సో రేడియేషన్ ఇచ్చేటువంటి సినారియోస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అంటే మనకు మార్జిన్స్ ఫ్రీగా కావాలి, లేదంటే ఒక దగ్గర మనం క్రిటికల్ ఏరియాలో మనం ఆపరేట్ చేయబోతున్నాము, ఆ ఆపరేట్ చేసే ముందు ఒక్కోసారి రేడియేషన్ ఇచ్చి ఆపరేట్ చేస్తుంటాం. కానీ జనరల్గా వీటికి కీమోథెరపీ రేడియేషన్ అనేది నార్మల్గా వర్తించదు.
ఓకే డాక్టర్, మనకు మరో కాలర్ ఉన్నారు కర్నూలు నుండి నాగరాజు గారు. నాగరాజు గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్.
చెప్పండి నాగరాజు గారు.
సార్ ఇప్పుడు తొడలు మరి అక్కడక్కడ గు- గు- గుంటలు గుంటలు ఉంటాయి సార్.
ఓకే,
అది మంచిగా ఇబ్బంది ఏం లేదు కానీ అక్కడక్కడ ఉన్నాయి. అవి ఏమి ప్రాబ్లం సార్ని అడుగుదామని.
సరే, చాలా మంచి క్వశ్చన్. Let's answer this. ఇది చాలా కామన్ ప్రాబ్లం. ఇన్ఫ్యాక్ట్ ఆ స్కిన్లో ఉండేటువంటి ఫ్యాట్ గడ్డలు అంటారు. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇక్కడ ఒకటి ఉంది.
ఓకే.
సో దానికి ఫ్యాట్ గడ్డలు అంటే లైపోమాస్ అంటారు. ఇది లైపోమాస్ అనేటివి స్కిన్లో ఉండేటువంటి చాలా కామన్ ప్రాబ్లం. ఇవి మోస్ట్లీ క్యాన్సర్గా మారవు. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయంటే ప్లస్ గ్రో కావట్లేదు, మారట్లేదు, సైజు వెంటనే మారట్లేదు, అందులో పెయిన్ ఏం లేదు అన్నప్పుడు నార్మల్గా వదిలేయచ్చు. కానీ చాలామంది ఆపరేట్ చేయించుకుంటారు.
okay
ఎందుకంటే విజిబుల్ ఏరియాస్లో ఏమన్నా ఉన్నాయనుకోండి, చాలామంది జిమ్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళ ఆర్మ్స్ ఎక్స్పోజ్డ్ ఉంటాయి, ఎక్కడైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయనుకోండి, they don't want that to appear. So అందుకోసమని ఆపరేషన్ చేసుకోవచ్చు. కానీ ఈ లైపోమాస్ అనేటివి ఫ్యూచర్లో క్యాన్సర్ మారతాయి అన్నది అదొక మిత్తే. నార్మల్లీ నార్మల్గా మారవు.
okay
It is usually by patient's choice. మీరు వచ్చి ఇట్లాంటి గడ్డలు ఉన్నాయి తీపిచ్చుకోవాలనుకుంటున్నామంటే it's okay to offer. అంతే మాత్రం అది క్యాన్సర్ ఉండే ఛాన్స్ ఛాన్స్ తక్కువ. అదే పెద్ద లైపోమాస్ అనుకోండి, ఫ్యాట్ గడ్డలు ఒక ఫైవ్ సెంటీమీటర్స్ సిక్స్ సెంటీమీటర్స్ కంటే సైజ్ ఎక్కువ ఉందనుకోండి, అదైతే ఇగ్నోర్ చేయడానికి లేదు.
okay
నార్మల్గా బయాప్సీ చేసిన తర్వాత నార్మల్గా ట్రీట్మెంట్ చేస్తుంటాం.
ఓకే డాక్టర్, మనకు రవి గారు ఉన్నారు కాలర్. రవి గారు నమస్తే అండి. రవి గారు డాక్టర్ గారితో మాట్లాడండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే రవి గారు.
మేడం
డాక్టర్ గారితో మాట్లాడండి రవి గారు.
మేడం చెప్పండి.
రవి గారు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి, మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
తగ్గించాం తగ్గించాం సార్. నమస్తే సార్.
నమస్తే రవి గారు, చెప్పండి.
సార్ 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 ఇప్పుడు నాకు C M L blood leukaemia sir.
Okay
చెప్పండి.
C M L C M L blood leukaemia sir.
Okay
Sir
చెప్పండి, వినిపిస్తోంది.
sir C M L blood leukaemia మెడికవర్లో, నెల్లూరు మెడికవర్లో రంగరామన్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను సార్.
ఓకే
సార్
ఓకే వినిపిస్తుంది, చెప్పండి.
మెడికవరు నెల్లూరు మెడికవరు రంగరామ రంగరామన్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను సార్.
ఓకే
ఆయన అన్నీ ఇచ్చిన తర్వాత నాకు టాబ్లెట్స్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత
ఓకే.
టెస్ట్ చేసిన తర్వాత అది ఇది ponatinib
Imatinib. Okay.
sir ponatinib sir
Okay.
sir ponatinib forty five M G రాసిచ్చాడు sir.
Okay.
అది మన ఇండియాలో లేదు sir.
Okay.
Hello sir, అది మన ఇండియాలో లేదు సార్.
Okay.
అది మన ఇండియాలో
Okay. I నాకు అర్థమైంది.
fan తగ్గి.
I answer their question.
yeah, okay, చెప్పండి.
In fact first caller అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ అనేటివి ఎంతవరకు వాడచ్చు, మీరు రికమెండ్ చేస్తారా లేదా అనేది.
ఓకే, అవునండి,
సో ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ అనేది ఇన్ఫ్యాక్ట్ ఆయుర్వేద కావచ్చు, హోమియోపతి కావచ్చు, కొంతమంది న్యాచురోపతి అంటారు.
అవునండి,
సో ప్లస్ ఇప్పుడు అలోపతి అన్నది ఉంది. సో మేమంతా అలోపతి స్టూడెంట్స్, ఎంబీబీఎస్ చేసి ఎంఎస్ చేసి దాని తర్వాత అలాగే చేసాం. So we may not have that much knowledge in what alternative sciences are. కానీ వన్ ఫ్యాక్ట్ we know ఏంటంటే మోడర్న్ మెడిసిన్లో అన్ని ట్రయల్ బేసిస్ పైన ఎవిడెన్స్ ఉంటేనే అది ప్రోటోకాల్స్లోకి వస్తుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జబ్బు ఉంది, ఆ జబ్బుకి కీమోథెరపీ ఇస్తే బెటరా, సర్జరీ చేస్తే బెటరా, రేడియేషన్ చేస్తే బెటరా అన్నది ఆ జబ్బు వచ్చినప్పుడు ఫస్ట్ చూసినప్పుడు ఎవరికి తెలియదు. ఇదివరకు ఏం చేసేవారు అంటే ఒక డాక్టరు వారికి ఉన్నటువంటి టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఇది చేస్తే బాగుంటుంది, లేదంటే వాళ్ళ సీనియర్ ఎవరో చెప్పింటారు సో ఇది చేస్తే బాగుంటుందని చేసేవాళ్ళు ఫర్ అ లాంగ్ టైం. కానీ ఇప్పుడు టోటలీ మారిపోయింది. మోడర్న్ మెడిసిన్ ఏంటంటే ఇప్పుడు మన whole world is connected. Internet ద్వారా we have access to whatever research is done in America, Europe, everywhere.
yes,
అలాగే ఇండియాలో ఏం రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళకి కూడా యాక్సెస్ ఉంది. ప్లస్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఇప్పుడు కొన్ని సెంటర్స్ టాటా మెమోరియల్ హాస్పిటల్ కానీ, ఎయిమ్స్ కానీ, అలాగే యూరోప్లో కూడా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. వీటిల్లో వచ్చేటువంటి పేషెంట్స్ ఒక్క చిన్న సిచ్యువేషన్ అంటే రెట్రోపెరిటోనియల్ సార్కోమాస్ రేర్ అని చెప్పాను, కానీ కొన్ని హాస్పిటల్స్లో కంట్రీలో ఉండేటువంటి ప్రతి ఒక్క రీజన్ నుంచి పేషెంట్స్ వస్తూ ఉంటారు. సో అందుకనే వారు ఒక్క మంత్లో చూసేటువంటి సర్జరీస్ అంటే సర్జరీస్ కానీ ఒక డయాగ్నోసిస్ కానీ మొత్తం ఒక స్టేట్లో అన్ని వేరే హాస్పిటల్స్ మీకు చేసినా అంత లోడ్ ఎక్కువ ఉంటుంది.
అవును,
సో ఇటువంటి హాస్పిటల్స్ నార్మల్గా ఏం చేస్తాయంటే ఇంతమంది పేషెంట్స్ ఒకే కండిషన్స్తో వచ్చి వస్తున్నప్పుడు ఒక ట్రీట్మెంట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, చూడండి మాకు తెలియదు ఏ ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుందో తెలియదు, కానీ రెండు ట్రీట్మెంట్స్ మోస్ట్లీ సమానంగా పనిచేస్తాయని అనుకుంటున్నాము, సగం మందిని ఇటువంటి ట్రీట్మెంట్లో పెడుతున్నాం, వేరే సగం మందిని ఇటువంటి ట్రీట్మెంట్లో పెడుతున్నాం, బహుశా మీకు తక్కువ రిజల్ట్ రావచ్చు, వేరే వాళ్ళకి ఎక్కువ రిజల్ట్ రావచ్చు, కానీ మాకు తెలీదు.
ఓకే,
ఆ ట్రయల్స్ అనేటివి టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆ ట్రయల్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ తర్వాతనే ఈ ఈ సజెషన్స్ అన్నీ వచ్చాయి. సో కొన్ని క్యాన్సర్స్కి కీమోథెరపీ అని చెప్తున్నారు అంటే ఇది ఆల్రెడీ యూరోప్లో కానీ యూఎస్లో కానీ ఇండియాలో కానీ పెద్ద పెద్ద సెంటర్స్లో రీసెర్చ్ జరిగి చాలా ఇయర్స్ తర్వాత ఆ డేటా కలెక్ట్ చేసి ఎఫెక్టివ్గా ఉందా లేదా అని చెప్పిన తర్వాతనే వస్తుంది.
అవును.
What allopathy, naturopathy and Ayurveda is lacking is robust trial data అంతే. There is nothing to refute it. Mostly ఆ డ్రగ్ కాంపోనెంట్స్లో కొన్ని కీమోథెరపీలో కూడా కొన్ని ప్లాంట్ బేస్డ్ డ్రగ్స్ ఉన్నాయి, అది అలాగే ఆయుర్వేదాలో కూడా something they must be using. కానీ ఈ ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ ఈ కండిషన్కి ఎంత ఎఫెక్టివ్ ఉంటుంది, ఎంతమంది పేషెంట్స్లో ఇది వరకు వాడారు, ఎంతమందికి రిజల్ట్ వచ్చిందని ఆ డేటా అనేది మోడర్న్ మెడిసిన్లో ఉంది కాబట్టి that is what I would suggest.
Okay
Last caller చెప్పింది సిఎంఎల్ అనేది ఒక బ్లడ్ క్యాన్సర్.
cancer.
Okay, అలాగే క్యాన్సర్స్లో డైలీ రీసెర్చ్ జరుగుతూనే ఉంది. Everyday we are getting new drugs. చాలా డ్రగ్స్ ఇండియాలో ఒక్కోసారి అవైలబుల్ లేవు. బై అండ్ లార్జ్ ఈ పేషెంట్స్ నార్మల్గా ఏం చేస్తారంటే they usually get in touch with the drug controller of India or something, letter రాసి ఆ కంపెనీకి లెటర్ రాసినప్పుడు if they are okay to send the drug on a compassionate basis నార్మల్గా తెచ్చుకుంటూ ఉంటారు. లేదంటే there are other out of hospital networks, అంటే బ్రోకర్స్ అంటారు కదా. సో ఇంటర్నేషనల్ మార్కెట్లో దొరికేటువంటి డ్రగ్స్ ఇండియాలో దొరకనప్పుడు normally there are middle men who can source these drugs.
Okay
So అది కేస్ టు కేస్ బేసిస్ పైన నార్మల్గా we decide.
okay doctor, మరో కాలర్ జాయిన్ అవుతున్నారు, గీతా గారు హైదరాబాద్ నుంచి. గీతా గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
డాక్టర్ గారు గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి,
నేను మిస్ హస్బెండ్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
మా మిస్సెస్ పెళ్లి కాకముందు అంటే forty forty five years back bus నుంచి పడిపోయింది.
ఓకే
తల మీద గాయం అయితే దాంట్లో కోమాలో ఉండింది. ఆపరేషన్ ఏం చేశారు, కుట్లు వేశారు ఫోర్ హెడ్ పైన రైట్ సైడ్.
ఓకే ఓకే
అయితే అప్పుడు తర్వాత బాగా అయిపోయింది, పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, అంత అయిపోయింది. రీసెంట్గా అదే అక్కడే మళ్ళీ పడితే అక్కడ దెబ్బ తగిలింది.
ఓకే
అయితే దాన్ని అయితే లావ్ అయిపోయింది అనమాట. దాన్ని ఏమంటారు మీరు, స్వెల్లింగ్ వచ్చింది చాలా.
ఓకే
ఆ స్వెల్లింగ్ తగ్గుతుంది పెరుగుతుంది. అయితే దీన్ని సిటీ స్కాన్ కూడా చేయించాం, వాళ్ళు క్యాన్సర్ ఏం లేదన్నారు.
ఓకే ఓకే. సో జనరల్గా వీరు అడిగిన భయము, వీరికి ఉన్న డౌటు కరెక్టే. ఒక్కోసారి ఏమనుకుంటారంటే దెబ్బ తగిలింది, స్వెల్లింగ్ వచ్చింది, క్యాన్సర్ ఉండొచ్చా లేదా అన్నది. ఏదైనా స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా టెస్ట్ చేసుకొని క్యాన్సర్ లేదని ప్రూవ్ చేసుకోవడమే బెస్ట్ వే. అది ఒక్కోసారి దెబ్బ వల్ల నార్మల్గా క్యాన్సర్ రాదు, కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే దెబ్బ తగిలిన తర్వాత చాలామంది ఏదో ఒక చోట స్వెల్లింగ్ ఉంది కానీ ఇక్కడ ఉంది కానీ డిటెక్ట్ చేస్తారు. ఖచ్చితంగా వీరు స్కాన్ చేయించుకున్నారు, అక్కడ ఏం క్యాన్సర్ లేదనుకున్నారు కాబట్టి usually they can safely leave it.
Okay doctor, ఈ రెట్రోపెరిటోనియల్ సార్కోమా పెల్విక్ క్యాన్సర్కి సంబంధించి చాలా విషయాల్ని తెలియజేశారు. ఒక కొత్త సబ్జెక్ట్ని, అంటే అవగాహన చాలా తక్కువగా ఉంది అందరికీ. సో మీరు చాలా విషయాల్ని తెలియజేసినందుకు thank you so much doctor.
Thank you so much.
చూసారు కదా, ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.